భారతీయ భూ ప్రముఖ కార్యాచరణ ఆపరేషన్ విజయ్ నైన్టీన్ సిక్స్టీన్ గోవా విమోచనే ఆపరేషన్ మేఘదూత నైన్టీన్ ఎయిటీ ఫోర్ పాక్ విరుద్ధ సీయాచిన్న గ్లైర్ కార్యాచరణ ఆపరేషన్ కాక్టస్ మాల్డీవ్స్నల్ ప్రకృతి వికోపద పరిహార కార్యాచరణ ఆపరేషన్ సూర్యహోప్ టూ థౌసండ్ థర్టీన్ జూన్ ಉತ್ತರಾಖಂಡದ ಮಂದಾಕಿನಿ ನದಿ ಪ್ರವಾಹದ ನೆರೆ ಪರಿಹಾರ ಆಪರೇಷನ್ ವಿಜಯ್ ನೈನ್ಟೀನ್ ನೈಂಟಿ ನೈನ್ ಪಾಕ್ ವಿರುದ್ಧ ಕಾರ್ಗಿಲ್ ಯುದ್ಧ ಕಾರ್ಯಾಚರಣೆ ಜುಲೈ ಟ್ವೆಂಟಿ ಸಿಕ್ಸ್ ನೈನ್ಟೀನ್ ನೈನ್ಟೀನ್ ರಂದು ಕಾರ್ಗಿಲ್ ವಿಜಯ ದಿವಸ ಆಪರೇಷನ್ ಶಕ್ತಿ ನೈನ್ಟೀನ್ ನೈಂಟಿ ಏಯ್ಟ್ ಮೇ ಲೆವೆನ್ ಪೋಖ್ರಾನ್ ಟು